సార్ చెప్పినట్టు మనందరికీ క్రిస్మస్ అంటే ఒక పండగ రోజు. పండగ రోజు అంటే అందరూ ఉత్సాహంగా సరదాగా ఉంటాం. మరి వచ్చిందని చూస్తాను కొంచెం డల్గా కనపడుతున్నారు నాకు. అందుకే సార్ రెండు మూడు సార్లు గుర్తు చేశారు. సంవత్సరానికి వచ్చి ఒక రోజు వచ్చేటువంటి పండగ మనకు పండగ. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఉత్సాహంగా ఉండవలసిన రోజు. అయితే ఈరోజు అందరూ కూడా ఆనందంగా ఉండాలని చెప్పి నేను మీ అందరినీ కోరుకుంటున్నానండి. ముందుగా మీ అందరికీ మన పెద్దలు, చర్చి పెద్దలకి కానివ్వండి, క్రైస్తవ సోదరి సోదరులకు కానివ్వండి, అందరికి కూడా ఈ సందర్భంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నానండి. రెండు ఒకసారి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ రేపు ఉంటాను ఇక్కడ ఉండదో తెలియదు మాకు, అందుకే ఒకసారి చెప్తున్నాను. అలాగే ఈరోజు చాలా సంతోషం ఏంటంటే మన పెద్దలు రత్నం కుమార్ గారు మన మధ్యన ఉండడం చాలా ఆనందంగా ఉంది నాకు. నేను వారి గురించి చెప్పారు మీకు అండి. మీరు మీ మధ్యన నిలబడి మాట్లాడే అదృష్టం కూడా మాకు రావడం చాలా సంతోషంగా భావిస్తున్నాను నేను ఈ శుభ సందర్భంలో. మనకి క్రిస్మస్ పండగ ప్రతి ఏటా ఆనందాన్ని నింపుతుంది మా అందరికి కూడా. క్రిస్మస్ క్రిస్మస్ వస్తుందంటే ఆనందం, ముందు నుంచి కూడా ప్రిపేర్ అవుతూ ఉంటాం. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఉంటాం. సాధారణంగా పండగల రోజులు కానీ, దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ, చర్చిలకు వెళ్ళినప్పుడు కానీ మన కుటుంబం బాగుండాలని, మన పిల్లలు బాగుండాలని, వారితో పాటు మన రాష్ట్ర ప్రజలు బాగుండాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని చెప్పి మనం ప్రార్థిస్తూ ఉంటాం. ఎందుకంటే మన రాష్ట్రంలో ఎక్కడ పుట్టామో ఎక్కడ పెరిగామో ఆ రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉండాలి. సుభిక్షంగా ఉంటేనే మనం ఆనందంగా ఉంటాం. అంచేత మనం ప్రార్థన చేసేటప్పుడు రాష్ట్ర అభివృద్ధిని కూడా కోరుకుంటూ ప్రార్థన చేయవలసిన అవసరం కూడా ఉందని చెప్పి నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే మన ఆంధ్ర దేశం, భారతదేశం ఎన్నో మతాలకి, కులాలకి, ఎన్ని కులాలు ఎన్ని మతాలు ఉన్నాయి ఆ దేశం వ్యాప్తంగా. ఎన్ని కులాలు ఉన్నా సరే ఒకే మాట మీద దేశాభివృద్ధి కోరుకున్నటువంటి పవిత్రమైన ప్రజలు ఉన్నటువంటి దేశం మన భారతదేశం. దాన్ని మనందరం కూడా రాష్ట్రం బాగుండాలి, మన ప్రజలు బాగుండాలి, మన కుటుంబం బాగుండాలని ఆలోచిస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ క్రిస్మస్ గురించి నేను చెప్పాల్సిన మీ అందరికీ తెలిసిందే, కానీ అలాగా స్పీచ్కి వచ్చాం కాబట్టి ఎక్కువ టైం తీసుకొని ఫైవ్ మినిట్స్లో పూర్తి చేస్తాను నేను. మన కోరికలు ఏంటంటే ఇది కేవలం పండగ మాత్రమే కాదు, ఇది ప్రేమ, త్యాగం, సేవ అనే విలువలతో మన జీవితాలకు చెప్పినటువంటి పండగ ఈ పండగ. సాధారణంగా నేను కూడా చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ స్కూల్లో చదువుకున్నాను. నేను నా స్కూల్ ఎడ్యుకేషన్ అంతా కాకినాడ బ్లూ కాన్వెంట్లో, అది క్రిస్టియన్స్ ఆర్గనైజ్ స్కూల్. అది చిన్నప్పటి నుంచి ఎయిత్ క్లాస్ వరకు అక్కడే ఉన్నాను, అక్కడే హాస్టల్లో ఉన్నాను, కాకినాడ జ్ఞానాపురం, జగన్నాథపురం. తర్వాత మళ్ళీ నైన్త్ టెన్త్కి వచ్చేటప్పటికి పార్వతీపురం, అదే విజయనగరం పక్కన పార్వతీపురంలో ఆర్సిఎం స్కూల్లో నైన్త్ టెన్త్ చదివాను. అంటే నాకు టెన్త్ క్లాస్ వరకు నా ఎడ్యుకేషన్ అంతా క్రిస్టియన్ స్కూల్లోనే జరిగింది. క్రిస్టియన్స్ హాస్టల్లోనే ఉన్నాను, ఇంటికి కూడా హాస్టల్లోనే ఉన్నాను. నాకు ఉదయం లెగడం, ప్రార్థన చేయడం, భోజనం చేస్తే ప్రార్థన చేయడం, మళ్ళీ పడుకున్నప్పుడు ప్రార్థన చేయడం, ప్రతి సండే కూడా చర్చికి వెళ్ళి వన్ అవర్ టూ అవర్స్ నేను పాల్గొనే సందర్భాలు కూడా నాకు ఉన్నాయి. నాకున్నటువంటి ఫ్రెండ్స్లో ఎక్కువ భాగం క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఉన్నారు నాకు. ఇది ఇక్కడే ఉన్నాడు ఎలీసా రత్నం అని, రత్నం నేను క్లాస్మేట్స్, చిన్నప్పటి నుంచి చదువుకున్నాం. తర్వాత ఇంటర్మీడియట్ మళ్ళీ నర్సీపట్నంలో చదువుకున్నాను నేను, first year second year. College పక్కనే వీడి ఇల్లు. కాలేజీలో ఎంత టైం ఉండరు, ఇంట్లో కూడా అంత టైం ఉండేవాడు నేను. వీళ్ళ అమ్మగారికి భోజనం కూడా పెట్టి మాకు పంపిస్తూ ఉండేవారు. అప్పుడు చిన్నప్పటి నుంచి మా ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటున్నారు. ఈరోజు కూడా అలాగే ఉంటాం, పోయే వరకు అలాగే ఉన్నాం. అంచేత ఈరోజు ఇక్కడ మీ అందరి ముందు మాట్లాడే అవకాశం. ఈవేళ మనకి ఈ క్రిస్మస్ అనేది ఒక నేర్చుకోవాల్సింది ఏంటంటే, ముందుగా మన పిల్లలకి, పెద్దలందరికీ తెలుసు అనుకోండి, మీ అందరికీ తెలుసు, పిల్లలకి రాబోయే తరం వరకు చెప్పాల్సింది ఏంటంటే, యేసు మనకి ఒక సూచన చేశారండి. ఏంటంటే, యేసు పుట్టుక ఒక రాజమహల్లో జరగలేదు, పెద్ద భవనాల్లో, బంగారు బంగ్లా భవనాల్లో జరగలేదు. మనకి మనం మీకు బైబిల్లో చదువుకుంటే చూస్తే పేదల మధ్య పశువుల పాకలో ఆయన జన్మించారు. అది కూడా ఒక సూత్రం. దాని దాంట్లో అర్థం కూడా మనం గమనించవలసిన అవసరం ఉంది. ఇది మనకు చెప్పే సందేశం ఏంటంటే ఒకటే, అహంకారం కాదు, వినయం గొప్పది.
అహంకారం కాదు, వినయం గొప్పదని చెప్పే సూత్రం సూత్రం అదే యేసు తన జీవితం మొత్తం ప్రేమను బోధించారు. అతను అతను మాట్లాడే మాటలు కానీ, ఫాదర్స్ మనకు చెప్పిన సందేశం కానీ వినండి, ప్రతి దాంట్లో ఒక ప్రేమ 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 వస్తుంది. యేసుప్రభు గారు దాని ప్రతి మాటలో కూడా ప్రేమ గురించి చెప్తారు. మనిషి మనుషులు ప్రేమించు, దేశాన్ని ప్రేమించు, పిల్లలు ప్రేమించు అని ప్రతి దా మాటలో ప్రేమ అని పదం వస్తుంది. అది చాలా మంచి మాట అండి. ఇంకో విషయం ఏంటంటే నేను గమనించింది, శత్రువులను కూడా ప్రేమించమన్నారు. అతను ప్రేమించాడు శత్రువులను కూడా. క్రిస్టియన్స్ అందరినీ కూడా శత్రువులు కూడా ప్రేమించని సందేశం కూడా ఇచ్చారు. మనం చదువుకున్నప్పుడు తప్పు చేసిన వారిని క్షమించమన్నారు, క్షమించారు కూడా. అతను అతని విషయంలో చాలామంది తప్పు చేశారు, కానీ ఎక్కడ ఒక దుర్భాష కానీ జరగలే, క్షమించమని చెప్పారు. బలహీనులకు అండగా నిలబడమన్నారు. ఇది క్రిస్టియన్స్ కమ్యూనిటీ అందరికీ కూడా ఒక సందేశం. నేను చూస్తున్నాను హాస్పిటల్లో కానీ నేను గమనించేది ఏంటంటే ఎన్నో మతాలు ఎన్నో కులాలు ఉన్నాయని చెప్పాను ఇందాకే. ఎవరికీ లేని స్వభావం మీకుంది మీ కమ్యూనిటీకి. ఎందుకన్నానంటే ఈ మాట, నాకు ఇప్పుడు అరవై తొమ్మిది సంవత్సరాలు. నేను గమనించింది ఏంటంటే, నేను నలభై రెండు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాను. నేను గమనించింది ఏంటంటే, హాస్పిటల్కి వెళ్ళ వెళ్ళండి, నర్సెస్లో ఎయిటీ పర్సెంట్ క్రిస్టియన్ క్రిస్టియన్స్ మాత్రం నుంచి వస్తారు. మిగతా నర్సెస్కి వీళ్ళకున్న తేడా గమనించాను నేను. వీళ్ళ ఆత్మీయతతో, అభిమానంతో, సేవాభావంతో పనిచేస్తారు నర్సులు. మిగతా వాళ్ళకి ఆ భావం ఉండదు. ఇది ఉద్యోగం చేస్తున్నాంలే అనుకుంటారు తప్పించి ఈ భావం ఉండదు. తర్వాత నేను మొన్న దుబాయ్ ప్రాంతాలు తిరిగినప్పుడు అక్కడ కూడా మన కమ్యూనిటీ వాళ్ళు కేరళ నుంచి అది దుబాయ్లో నర్సెస్ పనిచేస్తున్నారు. నేను చిన్న మా ఫ్రెండ్ హాస్పిటల్లో ఉంటే దుబాయ్లో వెళ్ళి చూడడానికి వెళ్తే వాళ్ళు చేసే సేవ అండి, ఇది నా ధర్మం, ఇది నా బాధ్యత అని చేస్తూ ఉంటారు. మిగతా వాళ్ళు ఉద్యోగం చేస్తుంటారు, వీళ్ళు బాధ్యతతో చేస్తూ ఉంటారు. ఆ తేడా మీకు ఎప్పుడు గమనిస్తూ చూడండి. అలా టీచర్స్ కమ్యూనిటీ, టీచర్స్లో ఎక్కువ మంది సిక్స్టీ పర్సెంట్ క్రిస్టియన్స్ ఉంటారు.
వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ బోధన వేరుగా ఉంటుంది. మిగతా వాళ్ళ ప్రవర్తన, మిగతా వాళ్ళ బోధన వేరుగా ఉంటుంది. వాళ్ళు జీతాల కోసం పనిచేస్తారు, వీళ్ళు బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉంటారు. That is the difference. దాన్ని మనం గమనించాలి. ఎందుకు ఆ స్వభావం వచ్చింది, ఎందుకు ఆ స్వభావం వచ్చింది అని చెప్తే మీ పెద్దలు చేసిన బోధలు కావచ్చు, అది యేసు ప్రభు గారు ఇచ్చిన సూచనల మేరకు మనం నడుస్తున్నాం కాబట్టి, ఆ అతని మీద ఉండే గౌరవం కావచ్చు, ఇవన్నీ కూడా మన మనసులో పనిచేస్తున్నాయి. ఈ దేశం కోసం పనిచేస్తున్నాం అన్న భావన నాకైతే ఉంది. అంచేత మనందరం కూడా ఆయన మాటలు మాత్రమే కాదు, ఆయన జీవితం కూడా ఒక సందేశమే. మనం చూసాం ఇక్కడ, తన బాధల్లో కూడా ఇతరుల కోసం ప్రార్థించిన మహానుభావుడు యేసయ్య. మనకు ఉంది బైబిల్లో ఉన్నాయి ఇవన్నీ కూడా. క్రిస్మస్ పండుగ మనకు నేర్పింది ఏంటంటే, మత భేదాలు లేకుండా అందరూ ఒకటిగా ఉండాలని, పేదలను ఆదుకోవాలని, ప్రేమతో శాంతితో జీవించాలని చెప్పి అతని బోధనలు. ఇది అందరూ పాటించవలసిందే, క్రిస్టియన్సే కాదు, అందరూ భావించవలసిందే. ఎందుకంటే ఇంతకు ముందు చెప్పాను, భారతదేశం ఎన్నో కులాలు మతాలకి ఒక పుట్టినిల్లు. కొన్న కోట్ల మంది జనాభా ఉన్న భారతదేశంలో ఇంత ప్రశాంతంగా బతుకుతున్నామంటే దానికి కారణం ఈ పెద్దలు ఇచ్చిన సూచనలే మనకు మార్గదర్శకులుగా వెళ్తున్నాయి. ఆ సూచనల ప్రకారం మనం నడుస్తున్నామండి, మనం కొత్తగా సృష్టించింది కాదు. ఆ బైబిల్ ప్రకారంగా కానివ్వండి, అన్నీ చూసి మనం నడుస్తున్నాం. ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను, పెద్దలు ఉన్నారు, వాళ్ళ ముందు మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ప్రతి హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ, ముస్లిమ్స్ కానీ ఆస్తులు ఇచ్చారండి ప్రజలు. ఆస్తులు కూడా మనం కాపాడుకోవాలా. నేను చూస్తున్నాను, చాలా చోట్ల చూస్తున్నాను, రాజకీయాలు చూస్తున్నాను, దేవాలయ ఆస్తులు కూడా ఆక్రమించుకుంటున్నారు మధ్యని. చర్చిలు చర్చిల తాలూకు ఆస్తులు కూడా ఆక్రమించుకుంటున్నారు. ముస్లింలు మసీద్ ఆస్తులు కూడా ఆక్రమించుకుంటున్నారండి. ఎంత పాపం అండి ఇది, దేవుడు హింసిస్తాడండి. అందుకే ఈ మధ్యన కోర్టు ఆర్డర్ ప్రకారంగా త్రీ మెన్ కమిటీ వేశారు, ఆస్తులు కాపాడండి అని. ఆ త్రీ మెన్ కమిటీలో పెద్దలు ఒక మెంబర్గా ఉన్నారు. శ్రీకాకుళం నుంచి గుంటూరు జిల్లా వరకు మీ ఆస్తులు కాపాడమని, ఎక్కడ పొరపాటు జరగకుండా ఉండాలని చెప్పి త్రీ మెన్ కమిటీ కోర్టు వేసింది. పెద్దలు కూడా దాంట్లో ఉన్నారు. ఆస్తులు కాపాడాలండి. మనం కూడా ప్రజలను కూడా దేవుడి ఆస్తులు కాపాడుకొని రాబోయే తరం వారికి అందించవలసిన బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నానండి. అంచేత ఈరోజు చాలా సంతోషంగా ఉంది నాకు. అంతేకాకుండా మొన్న చంద్రబాబు గారితో మీరు పాల్గొన్నారు, చూశాను సార్, టీవీలో చూశాను నేను. మన క్రిస్మస్ వేడుకల్లో మూడు రోజుల క్రితం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో సార్ పాల్గొన్నారు. మళ్ళీ వారు ఇక్కడ మన స్టేజ్ మీద వారితో పాల్గొన్న అదృష్టం నాకు రావడం నిజంగా నాకు ఆనందంగా ఉందని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాను. తప్పనిసరిగా సారు ఉంటారు, మేము ఉంటాం. మరి నేను చాలాసార్లు క్రిస్టియన్స్ చర్చిలు కానీ మన ఇటువంటి సందర్భాలు కానీ నేను నేను కూడా వెళ్తూ ఉంటాను. క్రిస్టియన్స్ మ్యారేజ్లు కూడా మేము పార్టిసిపేట్ చేస్తూ ఉంటాం. నాకు మొదటి నుంచి ఒక అన్నదమ్ముల్లాగా ఉంటాం మేము అందరం కలిసి. ఇదే కొనసాగిస్తామని చెప్పి మరోసారి మాటిస్తూ, పెద్దలు చెప్పారు బరియల్ గ్రౌండ్స్ గురించి ఉంది, చాలా ప్రాబ్లం ఉంది. ఇక్కడే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తంగా ఈ బరియల్ సమస్య ఉంది. అయినా సరే భారతదేశం గురించి మిగతా అనవసరం, మన జిల్లా వరకు నేను చేయవలసిన పని నేను చేస్తాను తప్పనిసరిగా. చంద్రబాబు గారితో చెప్పి, పెద్దలు ఇప్పుడు చెప్పారు కాబట్టి వారితో కూడా ఒకసారి సమావేశమై ఎట్లా పరిష్కారం చేయాలో, ఎక్కడ తీసుకోవాలని చెప్పి నేను మాట్లాడిన తర్వాత ఆ సమస్య కూడా పరిష్కారం చేస్తానని చెప్పి మనం చేస్తూ, నేను ఉన్నంత వరకు ఇదే ఆప్యాయత, ఇదే అనుబంధం మీతో నాకు ఎప్పుడూ ఉండాలని చెప్పి ఆ యేసు ప్రభుని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి మీ అందరికీ కూడా ఆ యేసు ప్రభు ఆశీర్వాదం ఉండాలని మరొకసారి మీ పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నానండి. Thank you అండి, thank you very much.